ఓ 65 ఏళ్ల మహిళ మరణించింది. కుటుంబ సభ్యులు, చుట్టాలంతా కూడా వచ్చి అంతిమ కార్యక్రమాలు మొదలుపెట్టారు. ఆమె మృతదేహాన్ని శవపేటికలో పెట్టి దహన సంస్కారాలకు సర్వం సిద్ధం చేశారు. మరికొద్ది నిమిషాల్లో అంతా పూర్తి అయిపోతుంది అనుకునే టైంలో శవపేటిక నుంచి ఏవో శబ్దాలు వచ్చాయి. ఏంటా అని తెరిచి చూసేసరికి అంతా షాక్ అయ్యారు. ఎందుకంటే చనిపోయింది అనుకున్న మహిళ బతికే ఉంది కాబట్టి. ఈ వింత ఘటన బ్యాంకాక్ లో చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే బ్యాంకాక్ శివార్లలోని నోంతబురిలో వాట్రాట్ ప్రాంకోథామ్లోని ఆలయ కార్మికులు ఆదివారం 65 ఏళ్ల థాయ్ మహిళ మృతదేహాన్ని అంతిమ సంస్కారాల కోసం సిద్ధం చేస్తూ ఉండగా కదలికను గమనించారు. కార్మికులు శవపేటికను తెరచి చూడగా ఆమె బతికే ఉంది. ఆ మహిళను చోంటిరత్ సాకుల్కుగా గుర్తించారు. ఆమె దాదాపుగా 2 సంవత్సరాలుగా మంచం పట్టిందని, ఆ సమయంలో ఆమె ఆరోగ్యం క్రమంగా క్షీణించిందని ఆమె సోదరుడు మోంకోల్ సాకుల్కు తెలిపారు. నేను నా సోదరిని 3 సంవత్సరాలుగా చూసుకుంటూ ఉన్నాను. ఆమె చనిపోయిందని వైద్యులు చెప్పారని అతను వెల్లడించాడు. ఆమె చనిపోయినట్లుగా అన్ని పత్రాలు అధికారులు జారీ చేసినట్లుగా కూడా తెలిపాడు. అందుకే తాము అంతిమ సంస్కారాలు చేపట్టినట్లుగా విస్తుపోయే విషయాలు వెల్లడించాడు. గత శనివారం ఫిట్సానులోక్ ప్రావిన్స్ లోని వారి ఇంట్లో తన సోదరి విగత జీవిగా కనిపించిందని మిస్టర్ మోంకోల్ చెప్పారు. దీంతో ఆమె చనిపోయిందని బంధువులు, గ్రామ అధికారులు అందరూ కూడా నమ్మారు. గ్రామ పెద్ద శవపేటిక విరాళం కోసం ప్రామాణిక డాక్యుమెంటేషన్ పై సంతకం చేశారు. ఇది స్థానిక పద్ధతి. కుటుంబాలు స్వచ్ఛంద సంస్థల నుండి శవపేటికను సేకరించడానికి అనుమతిస్తుంది. అయితే ఈ పత్రాలు అధికారిక మరణ ధృవీకరణ పత్రం లాంటివి కావు. థాయ్ చట్టం ప్రకారం ఒక ఆసుపత్రి అవయవ దానం కోసం లేదా ఏదైనా అధికారిక విధానాలను నిర్వహించడానికి శరీరాన్ని అంగీకరించే ముందు దీనిని తప్పనిసరిగా చేస్తుంది.